Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక విషయం మీకు నచ్చుతుంది కదా, వెంటనే లైక్ అయితే చేసేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి. వీడియో ముందుకెళ్లేందుకు లైక్ అనేది సహాయపడుతుంది. నేనేంటంటే వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం పూట వ్లాగ్ అండి ఇది, ఏం లేదు. సాయంత్రం పూట కూడా ఒకసారి హారతి ఇచ్చేసి స్వామివారికి నైవేద్యం అది పెట్టేసుకున్నా అనమాట. నేను ఉపోషం ఉన్నా కదండి ఏకాదశి మొత్తం, ద్వాదశిలో ఏంటంటే పారణ చేసుకుంటా అన్నమాట. సాయంత్రం పూట ఏంటంటే హారతి ఇచ్చేసి ఫ్రూట్స్ అవి అయితే నేను నైవేద్యం ఇచ్చేసుకున్నానండి. కొద్ది కొంతసేపు ఏమో నామాలు అనమాట, విష్ణు నామాలు, రాముని నామాలు అవన్నీ కూడా కొంతసేపు భజనలాగా అయితే చేసుకున్నానండి కూర్చొని. అలా కొంతసేపు నామాలు అవి చదివేసుకున్న తర్వాత నైటే నేను స్వామివారిని ఇంకా ఉద్యాపన చెప్పేసి తీసేసుకున్నానండి. ఎందుకనంటే మళ్ళీ పొద్దున్నే నేను బయటికి వెళ్ళిపోవాలి, పిల్లలకి మళ్ళీ స్కూలు ఇంకా హడావిడి, హాల్లో కదా నేను పెట్టుకుంది, మాకు సపరేట్గా ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి అందుకని చెప్పి వెంటనే తీసేయాల్సి అయితే వచ్చిందనమాట. స్వామివారిని తీసేసి మళ్ళీ సెట్ చేసేసాను. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ షేర్ చేస్తారండి. అయితే అలాగా తీసేసిన తర్వాత ఖాళీ ప్లేస్ అయిపోయిన తర్వాత ఎంత దిగులు అనిపించిందో అసలు. అక్కడ ఏంటో నిండుగా అనిపించింది కదా ఇప్పుడు స్వామివారు ఉన్నప్పుడు. అవన్నీ క్లియర్ చేసేస్తుంటే, అక్కడ అంతా క్లీన్ చేసేస్తుంటే మాత్రం చాలా బెంగన అయితే అనిపించింది అనమాట నాకు.
గోవింద శ్రీమద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద శంఖచక్రధర గోవింద సార్గధరాధర గోవింద విరాజతీర్థ గోవింద విరోధి మర్దన గోవింద శాలగ్రామ గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద రామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద మణికాసులాడ గోవింద వసుదేవతనయ గోవింద విరూపత్రాసక గోవింద రక్షక సంస్థ గోవింద శ్రీ పూర్ణరూప గోవింద శివకేశవమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్త.
ఆ విధంగా పూజా కార్యక్రమం అయిన తర్వాత పాల ప్యాకెట్ అయితే తెప్పించానండి. కొద్ది కూడా పాలకు కూడా నైవేద్యం పెడదామని చెప్పి. ఇదేంటంటే తిక్కుగానే ఉంటాయన్నమాట పాలు, తిరుమల పాలండి. ప్యాకెట్ పాలు ఏంటంటే అండి వెంటనే అయితే మనం కాచేసుకోవాలన్నమాట. అలా కాకుండా సగం కాచేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి పాడైపోతున్నాయండి. ఎందుకనో ఈ మధ్య, అంతకుముందు అయితే అలా ఉండేది కాదు. ఇదిగోండి వెంటనే కాచేద్దాం మనం పాలని. పొద్దున ఏమైందంటే అరటికాయ బజ్జీ అవన్నీ వేశానండి, అందుకని స్టవ్ నిండా ఆయిల్ అయితే ఉందన్నమాట. ఆ వీడియో అయితే మీకు షేర్ చేయలేదు, నెక్స్ట్ వీడియోలో మీకు దాన్ని షేర్ చేస్తాను. ఏందంటే పొద్దున పూట లాగండి ఇది, తర్వాత ద్వాదశి రోజు అనమాట. స్వామివారికి నైవేద్యానికి నేను పారణ చేయాలి కదా, అందుకని చెప్పి క్యాబేజీ క్యారెట్ని పోపులో వేసేసి కొబ్బరి అయితే జిమ్మేసా అనమాట. ఎక్కువ కారము అది వేయకుండా. చారు అంటే చారు అంటే చారు కాదండి అది, టమాటా ముక్కలు కొద్దిగా ములక్కాడ ఇవన్నీ అయితే వేసా అనమాట. ఆనియన్స్ మాత్రం అసలు వంటలోకి రానివ్వలేదు ఈరోజు. నైవేద్యం పెట్టేసుకొని నేను కూడా వెంటనే ద్వాదశి ఏంటంటే పది పది తర్వాత లేదంట, పది వరకే ఉందండి మార్నింగు. అందుకని చెప్పి పది లోపు అయితే భోంచేసేసానండి నేను కూడా. అయినా మా పిల్లలకు కూడా క్యారేజ్ పెట్టివ్వాలి కదా, అందుకని సరిపోతుందని చెప్పి. కూరలో అల్లం పచ్చిమిరపకాయ అయితే వేయలేదండి, మామూలుగా పోపు అయితే వేసేసాను అనమాట. పులుసు కూడా మరిగిపోతుంది, రైస్ అయిపోయింది. ఇదిగోండి వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యం అది పెట్టేసుకొని స్వామివారిని అయితే తీసేసానండి రాత్రే అనమాట. ఇంకా దేవుడి మందిరం దగ్గరే నైవేద్యం పెట్టేసుకొని భోజనం అయితే చేసేసాను నేను. ఇవాళ పూలు ఎన్నో దొరకలేదండి, కొన్నే ఉన్నాయన్నమాట. ఉన్నవాటితోనే పూజ అయితే కానిచ్చేసేసుకున్నాము.
ఇలా నా పూజా కార్యక్రమం అయితే అయిపోయిన తర్వాత మార్నింగు పిల్లలకి ఏం చేశానంటే క్యారెట్టు కొద్దిగా ఆహ్, పొటాటో ఇవన్నీ కలిపి చాట్ మసాలా, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి కిచిడీలాగా చేసేసానండి. వాళ్ళ బాక్స్‌లో ఇచ్చేద్దాం. ఎందుకనంటే ఈ క్యారెట్టు ఆహ్, హ్మ్, ఈ ఏంటి క్యాబేజీ, కొబ్బరి ఇవన్నీ అయితే తినరనమాట. అందుకని చెప్పి ఇదైతే త్వరగా అయిపోతుందని చేసేసాను. చాట్ మసాలా ఏసామనుకోండి తినేస్తారనమాట. మొన్న ఫంక్షన్‌కెళ్ళాం కదండీ! మా పైన అపార్ట్మెంట్‌లో గృహప్రవేశానికని. వాళ్ళు బ్యాగ్ అయితే ఇచ్చారనమాట. నాకు బాగా యూజ్ అవుతుందండి చక్కగా. అంటే బాక్స్ ఆల్రెడీ పంపించారు. దాంతో పాటు ఈ బ్యాగ్ కూడా అండి. చాలా బావుంది కదండీ! హ్యాండ్ పర్స్ ఇది. కాలేజీకైతే వేసుకెళ్తున్నా అనమాట. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఈ వ్లాగ్ గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియోలో ఏదో ఒక చిన్న క్లిప్ అయినా నచ్చి ఉంటుంది కదండీ! వెంటనే లైక్ అయితే చేసేయండి. మీరు చేసే లైక్ అనేది నా వీడియో ముందుకెళ్ళేందుకు ఉపయోగపడుతుందనమాట. Thank you for watching.